Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకు ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియో ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే దేశంలో బంగారం ధరలు భారీగా పెరుగుదలైతే నమోదు చేస్తూ ఉన్నాయి. నిన్న మొన్నటి వరకు స్థిరంగా ఉన్న బంగారం ధరలు గత 2 రోజులుగా మళ్ళీ భారీగా పెరుగుతూ ఉన్నాయి. మళ్ళీ ఆల్ టైమ్ గరిష్టానికి చేరుకుంటూ ఉన్నాయి. ఈరోజు 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 410 రూపాయల పెరుగుదల నమోదు చేసి 60,470 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 500 రూపాయల పెరుగుదల నమోదు చేసి 73,900 రూపాయల దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 550 రూపాయల పెరుగుదల నమోదు చేసి 80,620 రూపాయల దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండిపై 2,000 రూపాయల పెరుగుదల నమోదు చేసి 1,03,000 రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.